కర్ణాటకలోని కాంగ్రెస్ సర్కార్ ఈ అంజనాద్రి ఆలయాన్ని నియంత్రించడానికి మస్తు ప్రయత్నాలు చేసింది. దానికి అడ్డుగా ఉన్న ప్రధాన అర్చకుడిని తొలగించే ప్రయత్నం చేసింది. ఆ అర్చకుడు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు అతన్ని తొలగించేదే లేదు, ఆయన మళ్ళీ అక్కడ విధులు నిర్వహించాలి, అన్ని వసతులతో ఆయనకు అక్కడ నివాసాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఏడుని ప్రయోగించి అంజనాద్రి మందిరాన్ని తమ అధికార పరిధిలోకి తీసుకురావాలని ప్రయత్నించింది. దీంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. సర్కార్ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని దేవాలయ ప్రధాన అర్చకులు విద్యాదాస్ బాబా తీవ్రంగా వ్యతిరేకించారు. నూట ఇరవై సంవత్సరాలకు పైగా తమ కుటుంబం ఆంజనేయుడి సేవలో ఉన్నామని తెలిపారు. అంతేకాకుండా గతంలో కర్ణాటక హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ప్రభుత్వం ఉల్లంఘిస్తోందని, తన అర్చకత్వ విధులకు అడ్డం పడుతోందని, మందిరంలో నివసించే హక్కును కూడా కాలరాస్తోందంటూ ప్రధాన అర్చకులు విద్యాదాస్ బాబా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దేవాలయ సంస్థలను నియంత్రించాలని ప్రభుత్వం చూస్తోందని, ఇది నిబంధనలకు విరుద్ధమంటూ సుప్రీంలో ఓ పిటిషన్ దాఖలు చేశారు. విద్యాదాస్ బాబా తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ వాదిస్తూ రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం అకస్మాత్తుగా దేవాలయాన్ని స్వాధీనం చేసుకోవడం చట్టవిరుద్ధమని వాదించారు.